నమస్తే, నేను Vamsi. Welcome to news chips. Kamala Harris అభ్యర్థిత్వం ఖరారైనప్పటి నుంచి భారత్లో సంబరాలు అంబరాన్ని అంటుతూ ఉన్నాయి. ఒకవైపు అసలు కమల గెలిస్తే భారత్ గెలిచినట్టుగా కూడా చాలామంది భావిస్తున్నారు. అసలు Kamala Harris విజయం సాధిస్తే భారత్కు ఒనగూరే ప్రయోజనాలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Kamala Harris అధ్యక్ష పదవి రేసులో ప్రవేశించినప్పటి నుంచి భారతదేశంలో ప్రతిస్పందనలు కనిపిస్తున్నాయి. Kamala Harris గెలిస్తే భారత్ america సంబంధాలలో ఎలాంటి మార్పు ఉండదని కొందరు నిపుణులు చెప్తున్నా, ఆమె గెలిస్తే అది భారత్ america సంబంధాలపై కంటే america రాజకీయాలపైనే ఎక్కువ ప్రభావం చూపుతుందని మరికొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. Kamala Harris తన భారతీయ గుర్తింపును ముందుకైతే తీసుకురాలేదు. ఆమె తన జమైకన్ గుర్తింపునే నొక్కి చెబుతున్నారు అని South Asia Institute director Michael Ghelman చెప్పుకొచ్చారు. ఇక భారతీయులు కమలా హ్యారిస్ను భారత సంతతికి చెందిన వ్యక్తి కంటే అమెరికన్ మాదిరిగానే ఎక్కువగా చూస్తున్నారు. ఆమె ఉపాధ్యక్షురాలిగా ఉన్న సమయంలో భారత్ america సంబంధాలు ఆశించిన విధంగా ముందుకు వెళ్లలేదని జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్ కూడా చెప్తున్నారు. ఇక కమలా america అధ్యక్షురాలైతే సంబంధాలు మునుపట్లానే ఉంటాయి. బైడెన్ ప్రభుత్వంలో భారత ప్రభుత్వానికి మంచి సంబంధాలే ఉన్నాయి. Kamala Harris కూడా అందులో భాగమయ్యారు కూడా అని అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులైతే చెప్తున్నారు. సో ఏది ఏమైనా కమలా హ్యారిస్ని పక్కన పెడితే మనలోనే చాలామంది మన కుటుంబాలకు చెందిన వ్యక్తులే america వెళ్ళిపోయిన తర్వాత అక్కడి పరిస్థితులు, అక్కడి మనస్తత్వాలు కూడా మారిపోతూ ఉంటాయి. సో అగ్రరాజ్యం americaకే ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఇటువంటి నేపథ్యంలో Kamala Harris భారత్కు కొత్తగా ఏదో చేస్తారు అంటే మాత్రం అది ఖచ్చితంగా అతిశయోక్తనే చెప్పాలి. భారత్కు ఎవరు ఏం చేయాల్సిన పని అయితే లేదు. భారత్ అభివృద్ధి చెందుతుంటే ఆ అభివృద్ధికి అడ్డంకులు సృష్టించకుండా ఉంటే చాలు. ముఖ్యంగా america నిన్న మొన్నటి వరకు చేసిన పని ఏంటి అంటే పాకిస్తాన్ని భారత్పై ఎగదోస్తూ వచ్చింది. ఒకవైపు అంటే నోటితో మాట్లాడుతూ నొసటితో ఎక్కిరించే ప్రక్రియనైతే america చేస్తూ వచ్చింది. సో ఆ ప్రక్రియకు తెరదించుకుంటే చాలు americaని తలదన్నే స్థాయిలోకి భారత్ ఎదగబోతోంది. ఇక ప్రపంచంలోనే మనం మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా కూడా అవతరించబోతున్నాం. డాలర్కు మన రూపీ చెక్ పెట్టే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయంటున్నారు మన అంతర్జాతీయ విశ్లేషకులతో పాటు మన ఆర్థిక రంగ నిపుణులు కూడా. సో అటువంటి రోజు త్వరలోనే రాబోతుంది. ఖచ్చితంగా americaని చూసి మనం కొత్తగా నేర్చుకోవాల్సిన పనేం లేదు. ఈ మధ్య america కొన్ని కీలక ప్రకటనలు చేసింది. భారత్లో భద్రతకు సంబంధించి కొన్ని కీలక ప్రకటనలు చేసింది. ఒక రకంగా చెప్పాలంటే ఆ దేశ అధ్యక్షులు, మాజీ అధ్యక్షులకే భద్రత కల్పించలేని america భారత్లో భద్రత గురించి మాట్లాడటం నిజంగా వారి విజ్ఞతకే వదిలేయాల్సి ఉంటుంది. ఆ గన్ కల్చర్ని ప్రోత్సహిస్తుంది america. అక్కడ అధ్యక్షులకే ఆయుధాలు తయారు చేసే కర్మాగారాలు ఉంటాయి. ఆ కర్మాగారాలు నడవాలంటే కూడా ప్రపంచ దేశాల మధ్య యుద్ధాలను సృష్టించేది america. అటువంటి america నుంచి మనం నీతులు నేర్చుకోవాల్సిన పని అయితే లేదు. ఖచ్చితంగా భారత్ ప్రపంచంలో శాంతి కాముక దేశంగా వెలుగుతోంది. ప్రపంచ దేశాల మధ్య ఏవైనా గొడవలు ఉంటే చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని చెప్పే ఏకైక దేశం భారతే. ఇప్పుడు భారత్ మాట ప్రపంచ దేశాలు వినే స్థాయికి ఎదుగుతున్నాయి. భారత స్నేహం కోసం ఒక రకంగా చాలా ప్రపంచ దేశాలు అర్రులు చాస్తున్నాయి. అప్పుడు మనం అక్కడ Kamala Harris గెలిచినా, trump గెలిచినా, ఎవరు గెలిచినా మన విదేశీ విధానం అనేది చాలా పటిష్టంగా ఉంది. ఆ విదేశీ విధానంతో ముందుకు వెళితే అక్కడ ఎవరు కూర్చున్నా మనకు కావాల్సిన పనులు మనం చక్కగా చేసుకోగలం. భారత్ అభివృద్ధిలో దూసుకుపోతుందనడంలో ఎటువంటి సందేహము లేదు. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.